హాయ్ ఫ్రెండ్స్, ఉసిరికాయ పచ్చిమిర్చి పచ్చడికి కావాల్సిన పదార్థాలు. ముందు ఉసిరికాయలు తీసుకుని చక్కగా కడిగి ఘాట్లు పెట్టుకుని కాగిన నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ముందు పెద్ద మంట తర్వాత చిన్న మంట మీద పెట్టుకుంటే కొత్తగానే మెత్తగా అయిపోతాయి. ఇంకా చూసారా, వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టుకుని పక్కన పెట్టుకుని అందులోనే ఆ కాగిన నూనెలోనే మళ్ళీ పచ్చిమిర్చి వేయాలి. పావు కిలో ఉసిరికాయలకి పా వంద గ్రాములు పచ్చిమిర్చి వేసిన నేను. వేసి చక్కగా అవి కూడా ఫ్రై చేసుకుని మరీ ఎక్కువ మంట కాకుండా సన్న మంట మీద పెట్టుకున్నా. అవి ఫ్రై అయిపోయాక తీసి పక్కన పెట్టుకుని అన్ని స్టవ్ బంద్ చేయాలి. అందులోనే తాలింపు వేయాలి. తాలింపుకి ఆవాలు, జీలకర్ర, ఓన్లీ పచ్చిమిర్చి, మళ్ళీ ఎండుమిరపకాయలు వేయొద్దు, ఓన్లీ పచ్చిమిర్చి వేసి తీసి అలా పక్కన పెట్టుకుని అందులోనే కొంచెం పప్పు పసుపు, ఉప్పు వేసి ఇది పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మీరు వేడివేడి అన్నంలో తింటే ఎంత టేస్ట్ ఉంటుందో, బాగుంటుంది ఈ పచ్చడి. ఇందులోనే ఉప్పు వేసిన, లేకపోతే పచ్చి ఈ ఉసిరికాయలు నూరుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు. నూనెలో అయినా వేసుకుంటే కొంచెం పచ్చిమిరపకాయలు కాట్లకి పడుతుంది, పుప్పగా బాగుంటాయి కదా అని అట్లా వేసాము. ఇవి గింజలు తీసేసి పక్కన పెట్టుకున్నా. అందులోనే వేగించిన నువ్వులు వేసుకుని బా ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇవో వంద గ్రాముల నువ్వులు తీసుకుని పొడి చేసి పెట్టుకోవాలి. అందులోనే ఉసిరి పొడి ఉసిరికాయలు కూడా కొంచెం మెత్తగా కొట్టేసి అందులో సగం పచ్చిమిరపకాయలే వేయాలి, సగం వేయొద్దు. వంద గ్రాములు తీసుకున్నాం కదా, ఇందులో ఒక పది మిరపకాయల వరకు వేసిన నేను. వేసి మిక్సీ కొట్టేసుకోవాలి. కచ్చపచ్చగా అట్లా కొట్టుకుని కతమై పక్కకు పెట్టుకోవాలి. అందులో ఇప్పుడు మీ మిక్సీ కొట్టిన ముద్దలోనే ఈ నువ్వుల పొడి, పచ్చిమిర్చి కలిపేసుకుని మూడు నిమ్మ చెక్కలు తీసుకుని రసం పిండుకోవాలి. ఆ రసం బాగా కలిపేసుకుని పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please like. ఎంతో రుచిగా పచ్చడి.